స్తోత్రం. దైవాశీస్సులు మీ అందరికీ, దైవ దీవెనలు మెండుగా కలుగునుగాక. ఆమేన్. దేవుని పిల్లలారా, దేవునికి వ్యతిరేకంగా చెయ్యెత్తటం, దేవుని సింహాసనానికి వ్యతిరేకంగా చెయ్యెత్తటం, ఈ మాట నిర్గమకాండం పదిహేడు అధ్యాయం ఆఖరి వచనాల్లో ఆత్మదేవుడు అమాలేకీయులు అనే వ్యక్తుల గురించి వ్రాశారు. వారు దేవుని సింహాసనానికి వ్యతిరేకంగా ఎదురుగా చేయెత్తారంట. దేవుని సింహాసనానికి వ్యతిరేకంగా నడిచిన వారు ఎవరు? పడిపోయిన దేవదూతలు. మనం లూసిఫర్ అని అనుకుంటాం. చాలామంది తిరగబడ్డారు. ఎందుకంటే ప్రభుయేసు క్రీస్తు వారు దైవత్వాన్ని, కుమారత్వాన్ని అర్థం చేసుకోలేకపోయారు. దేవదూతలు పడిపోవటానికి గల ముఖ్య కారణం అది. దేవుని పిల్లలారా, దేవుని సింహాసనానికి చెయ్యెత్త చెయ్యెత్తడానికి లూసిఫర్ అనబడే కెరూబు ప్రభు యొక్క గొప్పతనాన్ని, ప్రభువారు తండ్రి అయిన దేవుడి కంటే ఏమాత్రం తక్కువవాడనే తక్కువవాడు కాదనే సత్యం లూసిఫర్కి అర్థం కాల, దేవదూతలకు అర్థం కాల. రాంగ్ టీచింగ్ మూడో వంతు దేవదూతలు పడిపోయేటట్టుగా చేయబడింది. వారు దేవుని సింహాసనానికి వ్యతిరేకంగా చేయెత్తారు. ప్రభుయేసు క్రీస్తు వారిని అర్థం చేసుకోవటంలో మానవ జాతి ఫెయిల్ అయింది. ఈవెన్ ఏ జనాంగంలో ప్రభుయేసు క్రీస్తు వారు మానవుడిగా జన్మించారో వారు కూడా యేసయ్యని గుర్తించలేకపోయారు. పరలోకంలో దేవదూతలు, ప్రధానులు, అధికారులు, నాయకులు యేసయ్య దైవత్వ విషయంలో మేము ఎంతో గొప్పగా దేవుడు మమ్మల్ని సృష్టించాడు, యేసు ప్రభు వారు కూడా దేవుడు కన్న కొడుకే, ఆయనకి మాకు ఏం తక్కువ, సమానంగా ఉన్నాం కదా అని అర్థం చేసుకోలేకపోయారు. ఎవరూ సమీపింపరాని తేజస్సులో నివసించే దేవుడు అందరితో సహవాసం చేయటానికి వాక్కు పలకగా ఆ వాక్కు వ్యక్తిత్వాన్ని ధరించుకుని అచ్చం దేవునిలాగే కుమారుడుగా ఆ మహాతేజో మండలంచి బయటకు వచ్చాడు. అప్పుడు దేవుడు అన్నాడు, నీవు నా కుమారుడు, నేను నిన్ను కన్నాను అని రెండవ కీర్తనలో పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు పలికిన మాటని దావీదు గారు పలికాడు.
స్తోత్రం. దేవుని యొక్క హృదయానుసారుడు అని దావీదు గారి గురించి పరిశుద్ధాత్ముడు ఇచ్చిన సాక్ష్యం అదే. నిన్ను గూర్చి నన్ను గూర్చి పరిశుద్ధాత్ముడు అలాంటి సాక్ష్యం వలన ఆశపడుతున్నాడు. దేవుని మనస్సేదో ఎరిగి ఆ రీతిగా పలికి ఆ రీతిగా ప్రవర్తించడం కోసమే ఈ దినం మనం క్షేమంగా ఉన్నాం, ఆరోగ్యంగా ఉన్నాం. ఈ సత్యం మనకు అర్థమైనట్లుగా పరిశుద్ధాత్ముడు యేసయ్య మహిమ కొరకు మన హృదయాల్లో మన ఆయన చిత్తాన్ని విప్పునుగాక. Thank you and God bless you.